హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏ దేవుడికి ఏ పూలు అంటే ఇష్టం, వాటిని సమర్పించడం వల్ల ఎలాంటి కోరికలు, ఎలాంటి ఫలితాలు పొందుతామో చూద్దాం. ఆ మహాశివునికి అన్ని పూలు నచ్చవు. తామర, ఎండిన తామర, బిల్వపత్రం, తుంబె పుష్పం, సీకాడ పుష్పం, లింగ పుష్పం ఆయనకి ఇష్టమైనవి. చంపకేతకి పుష్పాలను ఈ శివుడికి ఏ కారణం చేతను సమర్పించకూడదు. అలాగే ఆదిపరాశక్తి అయినటువంటి భద్రకాళి అమ్మవారికి ఎర్ర మందార పూలతో మాత్రమే పూజిస్తారు. అలాగే అమ్మవారి పూజ కోసం బంతి పూలను కూడా ఉపయోగించవచ్చు. ఎరుపు రంగు పుష్పం భద్రకాళి అమ్మ పూజకు చాలా శ్రేష్టమైనవని చెప్తూ ఉంటారు. అడ్డంకులను తొలగించే గణేశుడు లక్ష్మీదేవి వలె ఎర్రటి పుష్పాలను అందుకుంటాడు. గెలుపు నారింజ రంగులో ఉంటే బంతిపూలు అంటే ఉండ్రాల ప్రియుడు వినాయకుడికి చాలా ఇష్టం. బంతిపూలు పాజిటివ్ పెంచుతాయి. వినాయకుడికి ఎర్ర బంతి పూలలో మాల కట్టి పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందార, గన్నేరు పూలు కూడా గణేశుడికి అత్యంత ప్రీతికరమైన పువ్వు. శ్రీ మహావిష్ణువును పొద్దుతిరుగుడు పువ్వులు, తులసి అంటే చాలా ఇష్టమట. మనందరికీ తెలుసు, ప్రధానంగా విష్ణు భగవానుడు అలంకార ప్రియుడని. కాబట్టి దాదాపు అన్ని పువ్వులు ఆయనకి సమర్పించవచ్చు. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకులంటే మహా ఇష్టం. కాబట్టి శనివారం నాడు తమలపాకులు నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. హనుమంతుడికి తులసి, ఎర్రని పూలు సమర్పించవచ్చు. ఇంకా పార్వతీదేవికి అనేక రకాల పువ్వులు విధానంగా మందార, మల్లె, తెల్ల తామర, చంపక పువ్వులు ఇష్టమట. కాబట్టి మీరు దీన్ని సమర్పిస్తే మీ కలలు నెరవేరుతాయి. మీ సౌభాగ్యంగా ఐశ్వర్యాలతో ఉంటారు. చదువుల తల్లి సరస్వతీదేవి ఎల్లప్పుడూ తెల్లని దుస్తులు ధరించి ఉంటుంది. ఆమె మనసు, ఆత్మస్వచ్ఛతను చూస్తుంది. కానీ ఆమెకు ఇష్టమైన రంగు పసుపు అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. చదువుల దేవత సరస్వతికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ముదుగు పూలు ఉండేలా చూసుకోండి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్యా బుద్ధులు సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. సరస్వతికి ప్రార్థన చేసేటప్పుడు పసుపు పూలను సమర్పించడం చాలా పవిత్రంగా పరిగణిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.